తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమైంది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసిన నేపథ్యంలో తక్షణమే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని ఎస్ఈసీ నిర్ణయించింది. దీని గురించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఎట్టకేలకు స్థానిక సంస్థల ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లయింది. 42% రిజర్వేషన్తో ముందుకెళ్ళడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ నెల 29న షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ కనబడతా ఉంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఎట్టకేలకు తెలంగాణలో ఉత్కంఠ తెరలేపుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మార్గం సుముఖమైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఎన్నికల నిర్వహణకు సంబంధించి అంటే ప్రత్యేకంగా జీవో నెంబర్ 9 ను విడుదల చేస్తూ అంటే బీసీలకు 42% రిజర్వేషన్ ను కల్పించే విధంగా కూడా జీవో నెంబర్ 9 విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఈ నేపథ్యంలో కూడా పెండింగ్ లో ఉన్నట్టు అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే అంశంతో కూడా ముడిపడి ఉన్న నేపథ్యంలో కూడా దానికి సంబంధించిన బిల్లులు రెండు పెండింగ్ లో ఉన్నాయి. కులగణన బిల్లు కావచ్చు, అదేవిధంగా ఇటు బీసీలకు 42% రిజర్వేషన్లకు సంబంధించిన ఆర్డినెన్స్ బిల్లు అనేది కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ లో ఉంది. మరొక వైపు ఏది ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన క్యాబ్ ను ఎత్తేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. అసెంబ్లీలో తీర్మానం పెట్టి అది గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. సో ఈ మూడు బిల్లులు పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు ఏ విధంగా ముందుకు పోవాలనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం CM Revanth Reddy ఎప్పటికప్పుడు న్యాయ నిపుణులతో కూడా సంప్రదిస్తూ దీనికి సంబంధించి కసరత్తులు కూడా చేస్తున్న పరిస్థితి కనిపించింది. సో ఈ క్రమంలో కూడా ఖచ్చితంగా ఎన్నికలకు వెళ్తాము, దీంతో పాటు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాకనే మేము ఎన్నికలకు పోతామంటూ కూడా ప్రభుత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో కూడా జీవో నెంబర్ 9 తోడు కూడా అంటే దీనికి సంబంధించి స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ కూడా జీవో నెంబర్ 9 ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ క్రమంలో కూడా ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. దీంతో పాటు ఎన్నికల నిర్వహణకు సంబంధించి కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ అన్ని ఏర్పాట్లు, బ్యాలెట్ పేపర్లు కావచ్చు, సిబ్బంది కావచ్చు, దానికి సంబంధించిన పోలింగ్ కేంద్రాల సంఖ్యను మొత్తం సిద్ధం చేసి పెట్టింది. మరొక వైపు ఓటర్ ముసాయిదాను కూడా ఈసీ ప్రకటించింది. సో ఈ క్రమంలో కూడా ఈ రోజు కీలక సమావేశం ఈసీ ఉదయం 11 గంటలకు నిర్వహిస్తుంది. ఈ సమావేశానికి చీఫ్ సెక్రటరీ తో పాటు డీజీపీ కూడా ఈ సమావేశంలో హాజరవుతున్నారు. సో ఈ సమావేశం అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. దాంతో పాటు ఖచ్చితంగా నోటిఫికేషన్ కూడా వీలైనంత త్వరగా వస్తుంది. ఎందుకంటే ఈ నెల 30 వరకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి 30 లోపు అంటూ కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఎందుకంటే ఇప్పటికే జాప్యం జరగడం వల్ల ఆ గ్రామ పంచాయతీల్లో కూడా పాలన అస్తవ్యస్తంగా మారడంతో పాటు ఎక్కడ చెత్త ఎక్కడ పేరుకుపోవడం, సిబ్బంది పనిచేయకపోవడం, ఈ బిల్లులు రాకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. ఈ క్రమంలో కూడా పంచాయతీరాజ్ చట్టాన్ని మారుస్తూ మారుస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఈ క్రమంలో కూడా దీనికి సంబంధించి ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న జీవో 9 ప్రకారంతో మార్గం సుగమమైంది అని చెప్పొచ్చు. ఎప్పుడు ఏ క్షణమైనా సరే ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి జీవో విడుదలయ్యే ఛాన్స్ ఉంది. Rahim.
Okay, right Srinivas, right, thank you for update.